ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథంలో నుంచి ఒక వచనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో కీర్తన మరి నాలుగో వచనం అండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడునువాడు. ఇశ్రాయేలును కాపాడువాడు ఎవరు? యెహోవా దేవుడే. కాబట్టి ఆయన కునుకడు నిద్రపోడు. ఈ వాక్యము మనం గమనించినట్లయితే దేవుడు కునుకడు నిద్రపోడు. ఎందుకొరకు? నిన్ను కాపాడేదాని కొరకు. నిన్ను కాపాడే అంటే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే, ఒక వ్యక్తి రాత్రి సమయంలో నిద్రపోకుండా మేలుకొండే వాళ్ళని ఏమంటారు? వాచ్మెన్ అంటారు కదా. మనం వాచ్మెన్ పెట్టుకుంటాం, ఎందుకంటే మరి భద్రంగా కాపాడాలి. అదేవిధంగా దేవుడు నిన్ను గురించి నన్ను గురించి దివారాత్రములు ఆయన ధ్యానం కలిగిన వాడు ఉంటున్నాడు. ఆయన మనల్ని చూసేవాడుగా గమనించేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే కాబట్టి ఆయన కునుకడు నిద్రపోడు. ఇస్తే లైక్ that is చెప్పాలంటే ఈ స్లీప్లెస్ వాచ్మెన్, నిద్రపోనటువంటి యొక్క అంటే ఆయన అంత గొప్ప మరి ప్రేమ కలిగిన వాడు ఉంటున్నాడు మన పక్షంగా చూసినట్లయితే. ఎందుకంటే యెహోవా నిన్ను కాపాడును. ఎట్లా కాపాడుతాడట? నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బ నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు, ఏ అపాయము నీకు రాదట. అపాయము రాకుండా నేను కాపాడు. ఒక డివైన్ అంటే పరలోకపు భద్రత అనేటువంటిది దేవుని బిడ్డలైన వారికి ఏ విధంగా ఉంటుందనే కార్యాన్ని ఇక్కడ మనం బయలుపరుస్తున్నాడు కీర్తనకర్త నూట ఇరవై ఒకటో కీర్తనలో. కాబట్టి ఆయనందు విశ్వసించిన వారికి దేవుని యొక్క భద్రత ఎట్లాగుంటుందంటే ఆయనే మనకు మరి కాపరిగా ఉంటున్నాడు, దివారాత్రములు కాపాడేవాడుగా, నిద్రపోకుండా కాపాడేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం గమనించినప్పుడు ఎంతో మనము ఆయనకు స్తుతి చెల్లించవలసి అనుకుంటున్నాం. అట్లాగే యోహాను సువార్తలో ఏం చెప్తున్నాడంటే పదిహేడవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ఇక్కడ యేసు ప్రభు మరి ప్రార్థన చేస్తున్నాడు. ఆకాశం కనులెత్తి తండ్రి నా గడియ వచ్చినది అని చెప్తూ అక్కడ యేసు ప్రభు ఒక దీర్ఘమైన ప్రార్థన యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చూస్తాం. దాంట్లోనే పదకొండవ వచనంలో ఏమంటున్నాడు? నేను ఇకను లోకంలో ఉండను కానీ వీరు అంటే అక్కడ ఉన్నటువంటి తన శిష్యులు, తను నమ్మిన వారు, వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనం ఏకమైన లాగున వీరును ఏకమైనట్లు నీవు నాకు అనుగ్రహించిన వారిని నీవు నామముందు వారిని కాపాడుము. కాబట్టి ఎటువంటి విధంగా ఇది మనడు ప్రొటెక్టింగ్ ఫాదర్.
Not only sleepless night watchman, he is a protecting father. కాపాడు, భద్రపరచు. ఎందుకంటే తండ్రి వీరు నన్ను నమ్మింటున్నారు, నేను వీరిని మరి చేర్చుకున్నట్టున్నాను, నా యొక్క బిడ్డలుగా చేర్చుకుంటున్నాను. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా మనం ఆయన కుమారులు కుమార్తెలమైంటున్నాం. కాబట్టి అటువంటి వారి గురించి దేవుడు ఎంత మరి కన్సర్న్ కలిగిన వాడు ఉంటున్నాడు అనే కార్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఏమంటాడంటే మనము ఏ విధంగా ఏకమైంటున్నామో, తండ్రి కుమారుడు ఏ విధంగా ఏకమైన, అదే విధంగా నన్ను నమ్మిన వీరు నాతో కూడా ఏకమైనట్లు వారిని ఏక ఏక ఏకత్వంలో స్థిరపరచు అంటాడు. కాబట్టి దేవుని యొక్క భద్రత అనేటువంటిది, పరలోకపు భద్రత అనేటువంటి ఏ విధంగా ఉంటుందో మనం గమనించండి. అట్లాగే చూసినట్లయితే ఆల్మైటీ గార్డియన్, కాపాడేవాడు ఉంటున్నాడు ఆయన కదా, గార్డియన్. కాబట్టి చూడండి, రెండు తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు వచనంలో ఇక్కడ కూడా మరి ఏమంటాడు, ఆ హేతువు చేత ఈ శ్రమను అనుభవించున్నాను కానీ నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దాన్ని రాబోచున్న దినముల వరకు ఆయన కాపాడగలనని రూఢిగా నమ్ముచున్నాను. ఇది అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఈ మాట రాస్తుంటున్నాడు. తన యొక్క జీవితములో తన యొక్క జీవితంలో ఏ విధంగా దేవుడు తను ఏర్పరచుకునేట్టున్నాడు, ఎందుకొరకే ఏర్పరచుకుంటున్నాడు అనేటి కార్యాన్ని చెప్తూ, ఈ హేతువు చేత, ఏం హేతు అది, ఆయనలో నిత్య జీవము అక్షయతను ధరించుకుంటామనేటువంటి దాని పై వచనాల్లో ఉంది. ఆ హేతువు చేత, ఆ కారణం చేత నేను ఎట్లాగుంటున్నానంటే, మరి సువార్త మీకు ప్రకటించేటప్పుడు శ్రమ కలిగినా, ఇబ్బంది కలిగినా, మరి ఏం కలిగినప్పటికీ కూడా నేను భయపడను. ఎందుకంటే నేను నమ్మినవాడు నన్ను విమోచిస్తాడు, కాబట్టి నేను సిగ్గుపడను అనేటువంటి కార్యం. ఎందుకంటే ఆయన ఆఖరి దినం వరకు నన్ను కాపాడగలిగేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన మనను కాపాడేవాడు ఉంటున్నాడు, విడువక ఎడబాయక కాపాడు. అందుకే పేతురు కూడా ఏమంటాడు చూడండి, మొదటి పేతురు ఎస్ మొదటి అధ్యాయం ఐదవ వచనం, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకంలో భద్రపరచబడి ఉన్నది. కాబట్టి ఎంతవరకు కాపాడబడేదంట? ఆయన కలవడి కడవరి కాలమందు బయలుపరచబడుచున్న ఆయన. కాబట్టి ఆయన రెండవ రాకడలో అంతవరకు భద్రపరచబడే మనకు ఏముంటుంది అక్కడ? పరలోకములో స్వాస్థ్యం భద్రపరచబడి ఉంటున్నది, స్వాస్థ్యం ఉంటున్నది. We are going to inherit. దాన్ని మనము మరి పొందుకుంటాం ఆ స్వాస్థ్యాన్ని. కాబట్టి దేవుడు మన కొరకు ఏ స్వాస్థ్యం ఉంచినాడో అపోస్తలుడైన పౌలు రాస్తాడు, అది కంటికి కనబడలేదు, చెవికి కనబడలేదు, హృదయ గోచరం కానీ గొప్ప మరి ఆశీర్వాదం మన కొరకే ఉంచుంటున్నాడు అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన భద్రత అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైంది అని చూస్తున్నాం. అట్లాగే మరి చూసినట్లయితే మోషే మరి ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట చెప్తాడు. మోషే ఇశ్రాయేల్ను చూస్తూ ఆఖరి ఆఖరి అధ్యాయంలో ద్వితీయోపదేశ కాండము మరి ముప్పై మూడో అధ్యాయంలో, సారీ ఇరవై ఏడు వచనం, శాశ్వతుడైన దేవుడు నీకు నివాసస్థలముగా ఉండును, నిత్య బాహు నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద ఉండును, ఆయన ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపజేయును. ఈ విధంగా ఆశీర్వదిస్తున్నాడు ఇశ్రాయేలును. శాశ్వతుడైన దేవుడు నీకు నివాసస్థలం. అదే ఆశీర్వాదం నీకు నాకు కూడా యేసుక్రీస్తు ప్రభువులో. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన నీవు నేను ఆత్మీయమైన ఇశ్రాయేలుగా ఉంటున్నాము. ఆశీర్ ఆ దినమున మరి శారీరకమైన ఇశ్రాయేలుకి ఇచ్చిన వాగ్దానాలు నీకు నాకు ఇస్తున్నాడు. ఆ హెచ్చరికలు నీకు నాకు ఇస్తున్నాడు. ఆ యొక్క వాగ్దానాలు నీకు నాకు ఇస్తున్నాడు. కాబట్టి ప్రేమైన వారులారా, దీన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారికి మరి చూసినట్లయితే ఇది ఉదాహరణగా చెప్పబడి మనకు అది సాదృశ్యంగా ఇవ్వబడినది. కాబట్టి ఏమంటాడంటే శాశ్వతుడైన దేవుడైన ఎప్పుడు ఎట్లాగుంటాడు? God is a refuge. ఆయన మనకు ఎట్లాగుంటున్నాడట? ఆయన మనకు నివాస స్థలముగా ఉంటున్నాడు. నివాస స్థలముగా ఉండి భద్రపరుస్తున్నాడు. ఇక్కడ యెషయా యెషయా ఏమంటాడు? నలభై ఎస్ యెషయా గ్రంథం నలభై ఒకటిలో నలభై ఒకటిలో ఏమంటున్నాడు ఇక్కడ పదిలో, రైట్, నా దాసుడు నేను నేను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుని, నేను నీతో చెప్పినది ఉన్నాను, నీకు తోడైందును అంటాడు. నీకు తోడైందును, ఓ ఇశ్రాయేలు, ఓ యాకోబు, నీకు నేను తోడుగా ఉంటాను. భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే. కాబట్టి నా నీతిని నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుంటానంటాడు. ఎంత గొప్ప వాగ్దానం అండి మనకు. పరలోక భద్రత ఆయన నమ్మిన వారికి ఎంత గొప్పగా ఉంటుందంటే చింతించాల్సిన అవసరం లేదు. అందుకొరకే నేను మరి నిద్రించి మేలుకోదని అంటాడు. చూసినట్లయితే నా పక్కన వెయ్యి మంది, కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం నాకు రాదు, ఎందుకంటే ఆయన నన్ను భద్రపరిచే దేవుడు అంటున్నాడు. అదే నలభై ఆరుకి నలభై ఆరో అధ్యాయంలో కూడా ఏమంటాడు? ఎంతవరకు ఆయనకు భద్రపరుస్తాడంటే, గర్భమును పుట్టిన మొదలుకొని నా చేత భరించబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్న మొదలుకొని నేను చంకబెట్టుకున్న వారులారా, నా మాట ఆలకించండి. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే. ముదిమి వచ్చు వరకు నన్ను ఎత్తుకునేవాడు నేనే. ఆయన మనల్ని ఎత్తుకుని మోసేవాడు ఉంటున్నాడు. నేను చేసి ఉన్నాను, నేను చంకబెట్టుకుందును, నేనే నిన్ను ఎత్తుకొని రక్షించువాడను. కాబట్టి మన దేవుడు మనల్ని ఎత్తుకుంటాడు. కొంతమంది ఈ లోకంలో దేవుళ్ళు అంటే వాళ్ళ దేవుళ్ళని వాళ్ళు భుజం మీద పెట్టుకొని మోస్తారు. వాళ్ళ దేవుళ్ళు ఎత్తుకొని పోయే దేవుళ్ళు కాదు, భుజం మీద పెట్టి మోస్తారు, రథాల్లో పెట్టి లాగుతారు. అయితే మన దేవుడు మనల్ని నడిపిస్తుంటున్నాడండి. దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆయన తన హస్తంతో తన భుజబలం మీద తన యొక్క రొమ్మును ఆనించుకొని చంక పెట్టుకొని నేను నడిపిస్తాను అంటాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం పరలోక భద్రత యేసుక్రీస్తులో. కాబట్టి ప్రేమన సోదర సోదరి, ధైర్యంగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన నమ్మిన బిడ్డలకు ఇన్ని గొప్ప ఆశీర్వాద భద్రతలు దేవుడు మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా మరి విశ్వసించి మన జీవితాల్లో ముందుకు సాగుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.